ఆంధ్రప్రదేశ్లో మళ్లీ సత్తా చాటాలని కాంగ్రెస్ పార్టీ సన్నాహాలను ప్రారంభించింది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం, అక్కడి నాయకులు వరుసగా భేటీ అవుతుండటం, పలు కామెంట్స్ చేస్తుండటం లాంటి పరిణామాలు రాజకీయాలను హీటెక్కిస్తున్నాయి. ఈ క్రమంలోనే కాంగ్రెస్ మాజీ ఎంపీలు లగడపాటి రాజగోపాల్, హర్షకుమార్, ఉండవల్లి అరుణ్ కుమార్ భేటీ అవ్వటం చర్చనీయాంశంగా మారింది. భేటీ అనంతరం లగడపాటి రాజగోపాల్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాజమండ్రి మీటింగ్ తర్వాత మాట్లాడిన లగడపాటి రాజగోపాల్ తనకు మళ్లీ రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన లేదన్నారు. రాజకీయాల్లో నుంచి తప్పుకున్నప్పటికీ ఉండవల్లికి మద్దతునిస్తానని తెలిపారు. వారి తరపున ప్రచారం చేస్తానని అన్నారు. కాకినాడలో శుభకార్యానికి వెళ్లాల్సి ఉందని వెళ్తూ వెళ్తూ దారిలో మర్యాదపూర్వకంగా హర్షకుమార్ను కలిశానన్నారు. గతంలో జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి పోటీ ఉండేదని, ఇప్పుడు ప్రాంతీయ పార్టీల మధ్య పోటీ విపరీతంగా ఉందన్నారు. తనకు రాజకీయంగా పుట్టుకనిచ్చింది కాంగ్రెస్ పార్టీ అని, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం నాకు చాలా సంతోషకరమంటూ మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ పేర్కొన్నారు. కాంగ్రెస్ తనకు రాజకీయ జన్మనిచ్చిన పార్టీ, ఆ పార్టీ అంటే తనకు ఎప్పుడూ గౌరవమేనన్నారు. కాంగ్రెస్ పార్టీ బాగుండాలని తాను ఎప్పుడూ కోరుకుంటానని చెప్పారు. హర్షకుమార్, ఉండవల్లి రాజకీయాల్లో కొనసాగాలని లగడపాటి కోరారు.